అందరికీ నమస్తే అండి జర్నలిస్ట్ సాయి అప్పుడప్పుడు ఏమొచ్చుదో తెలియదు కానీ వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువ పనిచేస్తాడు మామూలుగా పనిచేయడు రీసెంట్గా ఈ వరదలు ఎప్పుడైతే మొదలయ్యో అప్పటి నుంచో కూడా వైసీపీ చేసే ప్రచారం ఏంటంటే ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదు కావాలని చెప్పేసి అని ముంచేశారు అనేది వాళ్ళు చేసే ప్రచారం దానికి తోడు మా జర్నలిస్ట్ సాయి కూడా తయారయ్యాడు సీఎం వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని యాజటిజ్గా చదివేస్తాడు ఎక్కడా కూడా అక్షరం ఒక పొళ్ళు పోతాం అది మీరు బాగా చూడండి ముందు రోజున వైసీపీ గ్రూపుల్లో ఏదైతే ఒక మ్యాటర్ తిరుగుతూ ఉంటుందో దాన్నే మరుసటి రోజు కానీ లేదంటే అదే రోజు సాయంత్రం కానీ ఒక వీడియో రూపంలో చేసేస్తాడా దాన్నే చదివేస్తాడు చదివేసి ప్రభుత్వం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు కావాలని ముంచేసారని మాట్లాడుతున్నారు ఒకసారి వినిపిస్తాను ఉండండి జర్నలిసి మాట్లాడాడు అక్కడ ఆ వరద ప్రాంతంలో ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం మాట్లాడారు మా జన్సా ఏమంటారంటే ఎలాంటి సమాచారం ఇవ్వలేదు అంటారు అక్కడ ఉన్న బాధితులు ఏమంటారంటే వాళ్ళే స్వయంగా చెప్తున్నారు ఆదివారం రాత్రి రెండు గంటలకి రెండు గంటలు ఆ ప్రాంతంలో మాకు అందరికీ సమాచారం ఉంది సమాచారం ఇచ్చారు వచ్చి చెప్పారు ఇలా వరద వస్తుంది ఎలా నీళ్ళు వచ్చుతాయని చెప్పేసి అని కాకపోతే ఎంత ఎక్కువగా వచ్చుదని చెప్పేసి ఎవరు ఊహించలేదని చెప్పేసి వాళ్ళే చెప్తారు ఒకసారి రెండు విడ్డలు వినిపిస్తాను వినండి సంబంధించినటువంటి వెలగలేరు దగ్గర గేట్లు నింతటప్పుడు చెప్పకపోవడం అలాగే అక్కడ గండ్లు మూడు చోట్ల పడ్డప్పుడు అది ప్రజలని ఎలర్ట్ చేయకపోవడం ఈ సంబంధించి ఇప్పటిదాకా అనుకున్నటువంటి కంప్లీట్ భిన్నం ఏంటంటే ప్రభుత్వానికి తెలిసి చెప్పలేదు కావాలని చెప్పి ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు వాళ్ళే చెప్తారు స్వయంగా ఒకసారి వినండి చెప్పారు

గౌరవ గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక్క వీడియో తీసేవా ఒకటే ఒకటే ఎవరినన్నా కనుక్కునే ప్రయత్నం చేసేవా రోజుకు వంద వీడియోలు అప్లోడ్ చేసేస్తావు కదా ఒక పూట పూట పోయితే పోయిందని చెప్పేసి అని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి అక్కడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని ఒక్క మొక్క అడిగి నిజంగా సమాచారం ఉందా లేదా ముందస్తుగా సమాచారం ఇచ్చారా ఎవరు లేదా అనేది కనుక్కుంటే అయిపోద్ది కదా ఎందుకు సాయన దొరికాడు దీనికి రోజు రోజుకి నువ్వు దిగజారిపోతున్నావు కదా నీ పరవే కదా పోయేది వాళ్ళే చెప్తున్నారా మాకు సమాచారం ఉందే ప్రభుత్వం చెప్పారు చెప్పలేదు అనే మాట అవాస్తవం చెప్పారు కానీ ఎంత ఎక్కువ వచ్చుద్దు అని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు చెప్పిన మాట అయితే వాస్తవం చెప్పేసి అనే కదా చెప్పినారు నువ్వు మాత్రం మన బాణపాట వేసుకొని స్టూడియోలో కూర్చొని చెప్పకపోవడం తప్పు అలాగే విజయవాడలోనే ఉంటాడు పది నిమిషాలు పని మంద కాదు పది నిమిషాలు ఒక అరగంట మంద కాదనుకుంటే డైరెక్ట్గా వీళ్ళు బాధ్యతతో మాట్లాడవచ్చు వాళ్ళ దగ్గర మైకెట్టి అడగచ్చు నువ్వు జర్నలిస్టే కదా మేమంటే ఎక్కడక్కడో ఉంటాము మాకు వీలు కాదు నువ్వు అక్కడే ఉంటావు కదా వెళ్ళి అడిగి చెప్పి అడిగి ఏమైందా అని చెప్పేసి కనుక్కొని ఆ వీడియోని ప్రజల ముందు నుంచే ప్రయత్నం చేస్తే బ్రహ్మాండంగా ఉండేది కదా నువ్వు సాక్షులు వచ్చే వార్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పంపించే మెసేజ్లు ఎక్కడ చదివే మాకు చాలా చండాలంగా ఉంటుంది రెండు వీడియోలు బాగానే చేస్తాడు మూడో వీడియోకి పోయేకన్నా వచ్చేది అదురు దెబ్బ అన్నమాట నూటర్లుగా ఉన్నట్టు ఉండి విషయం కక్కడం అంటారు పేమెంట్ పడ్డ ప్రతిసారి పేమెంట్ అనే మాట కూడా అనకూడదులే అన్నా నెలకు పోల్సి వస్తుంది నాకు అవసరం తెలుసు అనవసరం పేద అనవసరం రుసు ప్రసారం చేయమన్నా దయచేసి పైగా మీరు మేధావులు రాష్ట్రానికి వచ్చిన దళితులు మీరు ఎప్పుడైతే నన్ను అడిగితే అనకూడదము కానీ మీరు జర్నలిజం మానేస్తారు అప్పుడు రాష్ట్రం బాగకూడదు అన్న ఎందుకంటే మీ బిర్లో ఉన్న దళితులన్నీ జనాల మీద రుద్దేసే ప్రయత్నం చేస్తారు దానివల్ల ఎవరికి లేదు మీ స్వలాభం కోసం కేవలం మీ స్వలాభం కోసం రాష్ట్ర భవిష్యత్తును తాకట్టిస్తున్నారన్న ఎందుకంటే మేము చూసాము రెండు వేల పంతొమ్మిది ఈ ఎన్నికల ముందు కూడా మేము చూసాం నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎంత సపోర్ట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత సపోర్ట్ చేసో మేము చూసాం కదా చూడలేదా జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కానీ అమ్మో అద్భుతం అన్న వ్యక్తివి ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా అబ్బా సూపర్ అంటున్నావు మళ్ళీ అప్పుడప్పుడు అది దెబ్బలు ఎత్తనే ఉండవు నేనే నమ్మకూడదాను బతుకు నేర్పి బతుకు తెలిసిన వ్యక్తి అనమాట అంటే నీకు బాగా తెలుసు ఎవరి దగ్గర ఎలా ఉండాలి ఇప్పుడు ఎలా ఉండాలి ఇప్పుడు ఎలా ప్లేట్ తిప్పాలి ఆటలు ఉన్నాడు కదా కానీ ఎక్కడో వదిక్కిన చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ద్వేషం ఉందన్న అది మాత్రం పొలానికి ఇంకా దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాం పైకి ఏదో చెయ్యాలి కాబట్టి నొట్టలు అనిపించుకోవాలి కాబట్టి ఏదో చేస్తున్నావు కానీ నీకు లోపల అది ఉండిపోయింది అది బోధం ఎందుకు అన్నిసార్లు విష ప్రచారం చేసి దొరికడింది దీనికి నీకెవరు చెప్పారు వైసీపీ గ్రూపులో వచ్చి చదివేస్తున్నావా ఎందుకే పోయే కాలం విస్టేషణ ఎందుకు పది మంచి అయితే ఎందుకు అనిపించుకో నువ్వు ఒకసారి కాదు రెండుసార్లు కాదు బోర్లు సార్లు దొరికేసేవాళ్ళ విచిత్రం ఏంటంటే ఒకసారి ఏమన్నాడంటే అభివృద్ధి ఎవరికి కావాలి రాజధాని ఎవడకు కావాలి రాజధానికి సామాన్యుడికి సంబంధమే ఉంది ఎప్పుడో ముప్పై ఏళ్ళ నాటి జరిగే అభివృద్ధి కదా అప్పుడు ఉంటాడో పోతాడో అని చెప్పేసి ఒకసారి అన్నాడు ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఎప్పుడో వచ్చే ఉద్యోగాలు రేపు ఉంటామో పోతామో తెలియదు కాదు ఇప్పుడు ఒకసారి అన్నాడు నేను అప్పుడే చెప్పా నువ్వు జర్నలిస్ట్ కాదురా అబ్బాయి నువ్వు ఏ విధంగా జర్నలిస్ట్ అయిపోయి మాకు అర్థం కాట్లేదని బాగా ఎవడన్నా ఏదైనా మాట్లాడితే వాళ్ళు తిడేస్తారు మళ్ళీ అది ఒకటి ఉంది మరి నిన్నో నిన్నేమనాలి జర్నలిస్టులు ముసుగులో తప్పుడు సమాచారాన్ని విష ప్రచారం చేస్తా ఉంటే మరి నిన్నేమనాలే అంటున్నా ఈరోజు ఒక వీడియో మాట్లాడతాడో అదే అదే టాపిక్కి సంబంధించి అదే విషయం పైన రేపు ఇంకొకలాగా మాట్లాడతారు ఎల్లుండి ఇంకొకలాగా మాట్లాడతాడు మరి గత వీడియోలకు సంబంధించి అవి కూడా మనమే కదా మాట్లాడింది స్క్రిప్ట్ మాట అన్న ఏదైనా మన సొంతంగా మాట్లాడితే మన సొంతంగా మాట్లాడిన మాటలు మనకు గుర్తుంటాయి అంటే ఈ రోజు నేను నీ గురించి మాట్లాడుతున్నా రేపు పొద్దున్న నీ గురించి మాట్లాడినప్పుడు నిన్న నీ గురించి నేను ఏం మాట్లాడే నాకు గుర్తుంటుంది గుర్తు లేకుండా ఉండదు కదా లేదు కొని ఏదైనా ఒక విషయంపైన మాట్లాడడం ఉదాహరణకి ఈ వరద బాధితుల గురించే మాట్లాడడం అనుకుందాం కొని రేపు మాట్లాడినా ఎల్లుని మాట్లాడినా సంవత్సరం తర్వాత మాట్లాడినా నాకు ఒక అవకాశం ఉంటుంది కదా గతంలో నేను ఏం మాట్లాడాననేది కానీ సాయి ఉండదు అప్పటికప్పుడు మర్చిపోతారు పూర్తిగా చాలా డిఫరెంట్గా ఉంటాయి రెండు వీడియోకి అసలు సంబంధం లేనట్టు ఉంటుంది ఈరోజు ఒక మాట్లాడతారు రేపు ఒకటి మాట్లాడతాడు దేనికి స్క్రిప్ట్ కాబట్టి నేనన్నా అంతే ఎవడన్నా ఇచ్చేసి చదివేమన్నాడు అనుకో చదివేసింది నాకు ఎలా గుర్తుంటుంది నా సొంతంగా నేను అయితే నాకు గుర్తుంటుంది కానీ ఎవడో వచ్చిన స్క్రిప్ట్ నాకు నాకేం గుర్తుంటుందో సో అలా చదివేస్తారు కాబట్టి ఆ వీడియోల వీడియోలో వచ్చిన డిఫరెన్స్ వస్తుంది ఈజీగా దొరికేస్తూ ఉంటాడు జర్నలిస్టా అప్పుడు ఎలా మాట్లాడాడు ఇప్పుడు ఎలా మాట్లాడాడు అనే వీడియోలో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా ఆ బాపతే కేవలం స్క్రిప్ట్ చదివిస్తాడు ఈ ఒక ఏమన్నా అంటే మరి చదివిస్తారు ఇద్దరు అంటే అన్న